మొదటి ప్రశ్న, question number one.
Thank you sir.
Hindu calendar ప్రకారం చైత్ర రూపం చైత్ర మాసం ఏ నెలలో ప్రారంభమవుతుంది? According to Hindu calendar, Chaitra begins from. Options are A March twenty second, B April twenty first, C May twenty second, D June twenty second. Your time starts now. So మీకు సోషల్ బ్యాక్గ్రౌండ్, అదేవిధంగా లెక్చరర్, ఇంగ్లీష్ ఫ్యాకల్టీ కాబట్టి మీకు ఎంతో కొంత ఈ ఆప్షన్స్ మీద ఐడియా ఉంటుంది అని నేను అనుకుంటున్నా. మీరు ఆప్షన్స్ పైన ఏమైనా క్లారిటీ ఇవ్వగలరా?
Yes sir, మార్చి ఇరవై రెండు చైత్రమాసం.
ఓకే
ఇది మార్చి ఇరవై రెండు చైత్రం తెలుగులో ముప్పై రోజులు ఉంటుంది.
ఓకే ఓకే
మిగతా ఏప్రిల్, మే, జూన్ ఇవన్నీ కూడా ముప్పై ఒకటి రోజులు sir. So that's why the answer is March twenty two.
okay okay March twenty two option A fix చేసిమంటారా? ఏదో ఒకటి చెప్పాలి.
Yes yes sir, A March twenty two.
Fix. Option A March twenty second, right answer. సరైన సమాధానం చెప్పారు. Clap him a big hand.
Thank you sir.
అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ టూ లోకి అడుగు పెట్టేశారు sir.
Okay.
Question number two, Andhra Pradesh లో తొలి ప్రసూతి వైద్య ఆలయం ఎవరి కాలంలో నిర్మించారు? In whose time was the first maternity hospital in Andhra Pradesh built? Options are A రుద్రదేవుడు, B Rudramadevi, C Ganapati దేవుడు, డి రెండవ ప్రతాపరుద్రుడు. Your time starts now.
A రుద్రదేవుడు, రుద్రమదేవి, గణపతి దేవుడు, రెండవ ప్రతాప రుద్రుడు. I think it it has Rudramadevi.
Rudramadevi.
Yes
Yeah, మీకున్న బ్యాక్గ్రౌండ్ కి, సోషల్ నాలెడ్జ్ కి, అదేవిధంగా మీరు ఇంగ్లీష్ లో కూడా లెక్చరర్, మిమ్మల్ని ఎక్కడ ఆపగలుగుతాం చెప్పండి? ఈ జనరల్ స్టడీస్ లో మీకు అడ్డే లేదు అని అనుకుంటున్నా ముందు ముందు ప్రశ్నలో.
yes, it is the dynasty of Kakatiya dynasty which is belongs to Warangal,
మరి అది మీరు నిరూపించుకుంటారో లేదో. okay okay అయితే option B, option B Rudramadevi fix చేయమంటారా?
present in Telangana state. Yes, absolutely correct sir.
Right right answer option B Rudramadevi. గట్టిగా చప్పట్లు మంచి ఆన్సర్ ఇచ్చారు సార్. అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ త్రీలో కూడా మీరు అడుగు పెట్టడం జరిగింది.
Okay, thank you sir.
Question number three, పంతొమ్మిది వందల ఎనభై రెండు ఢిల్లీ ఆసియా క్రీడల మస్కట్లో ఏ జంతువు ప్రాతినిధ్యం వహించింది? Which animals was represented on the mascot of the Delhi Asian Games nineteen eighty two? Options are A elephant, B lion, C panda, D tiger. మీరు ఆన్సర్ చెప్పే ముందు మీకు ఉన్న ఈ ప్రకృతిలో ఏ యానిమల్స్ అంటే మీరు ఎక్కువగా ఇష్టపడతారు?
First one elephant, lion, panda, tiger.
so నేను చెప్పింది ఆప్షన్లో కాదు, మీకు యాక్చువల్ గా మీకు జనరల్ గా ఏ జంతువులు అంటే ఇష్టం అంటే పెంపుడు జంతువులు కావచ్చు, మీకు ఇష్టమైన జంతువుల గురించి నేను అడుగుతున్నా. ఇవి కాకుండా option లో కాకుండా Option లో అయినా అవ్వచ్చు.
Okay sir, okay, thank you, thank you.
సో మీకు ఏదంటే ఎక్కువ ఇష్టం? పెంపుడు జంతువులు ఇష్టమా? ఎలాంటివి ఇష్టం? పెంపుడు జంతువులు ఎలిఫెంట్ ఇష్టం.
ఎలిఫెంట్ అంటే చాలా ఇష్టం సార్.
సో మీ ఇంట్లో డాగ్ ఏమైనా చిన్న చిన్న డాగ్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయా? అలాంటివి ఏమీ లేవు.
లేదు, మా ఇంటి దగ్గర ఒక చిన్న, అంటే చిన్నది కాదు, కుక్క కుక్క ఉంది. దాన్ని నేను ఎక్కువగా I like and love that animal because of animals are very important.
అవును,
Domestic animal, dog is a domestic animal because it bela it believes to human beings ancient times.
okay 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 ఆ డాగ్ ఎప్పుడు మీ ఇంట్లో ఉంటది.
ఇప్పుడు అది ఆ కుక్క నేను ఎక్కువగా సేరదీస్తాను. అది దా- అదంటే నాకు ఇష్టం. దాని పేరు టామీ.
Okay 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 okay
అది చాలా మనం మనం ఎక్కడ ఉన్నామంటే అక్కడే ఉంటుంది అది. అది నాకు కాపలాగా ఉంటుంది అది. I like very much that animal Tommy.
okay okay ఎందుకంటే ఈ రోజుల్లో సో ఎవరికి నొచ్చించని మాట నొచ్చించినా పర్వాలేదు అనుకుంటున్నా, మనుషుల కంటే కుక్కలే చాలా విశ్వాసమైనవి అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.
Thank you sir.
So
I like dog because of it is faithful animal.
మరి మన ఆప్షన్ లో option A elephant, option B lion, option C panda, option D tiger. Time starts now.
Tiger, panda, lion, elephant. I think lion, elephant, elephant sir.
Elephant. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఢిల్లీ ఆసియా క్రీడల. ఈ మధ్యన ఆసియా గేమ్స్ ఇప్పుడు కూడా అవుతున్నాయి. సో ఇది నైన్టీన్ ఎయిటీ టూలో ఏ జంతువు ప్రాతినిధ్యం వహిస్తుంది? ఎలిఫెంట్ అనుకుంటున్నారు, లైన్, పాండా, టైగర్ కాదంటారా?
అవును sir.
Okay okay okay. Action actual గా
ఎందుకంటే మన రాజ్యాంగానికి ఆ, చిహ్నం కూడా I think elephant sir, elephant.
అవునా?
భారత రాజ్యాంగానికి చిహ్నం కూడా ఎలిఫెంట్ ఉంటుంది.
యా, Right answer. మూడవ ప్రశ్న కూడా సరైన సమాధానం చెప్పారు. Good answer sir, good answer. Question number four లోకి మీరు ప్రవేశించారు. Congratulations.
Thank you sir.
Question number four అందుకోండి. కింది వాటిలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం రాయని పుస్తకం ఏది? Which of the following books is not written by Doctor A P J Abdul Kalam? Options are A Target three billion, B Turning Points, C The Guide, D Indomitable Spirit. Your time starts now.
The Guide, sir.
The Guide.
The Guide was written by R K Narayan. He was the famous an Indian English writer, which is in uh, English literature.
Okay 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 మిమ్మల్ని
<laughs> Remaining these books are written by A P J Abdul Kalam. So that's why I give the answer.
So మీరు ఇంగ్లీష్ లెక్చరర్ అయ్యింది, నేను ఈ ప్రశ్న ఇవ్వడమే తప్పు. అసలు మా కంప్యూటర్ గారు చెప్తాను, ఈసారి వీళ్ళకి వీళ్ళకి వచ్చేటప్పుడు కొంచెం కష్టమైన ప్రశ్న ఇవ్వండి సార్, మార్చండి మార్చండి. So the guide, APJ Abdul Kalam రాయని పుస్తకం the guide.
Yes, sir.
మీరు ఆల్రెడీ సెకండ్ ఇచ్చారు అంటే రైట్ అని మీకు నమ్మకం వచ్చేసింది. రైట్ అని చెప్పి సెకండ్ ఇచ్చాను. Question number four, the guide, right answer.
Thank you. Thank you, sir. Thank you.
Okay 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 మీలో మీకు నమ్మకం చాలా ఉంది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్ లోకి వెళ్ళిపోదాం మరి.
Okay, right. Thank you.
Okay, question number five అనేది మీ సబ్జెక్ట్ కి సంబంధం లేనిది, కాకపోతే ఇది ఫిజిక్స్ నుంచి అడగడం జరుగుతుంది.
Yes, sir.
చూద్దాం మీరు ఈ ప్రశ్న కూడా ఏం చెప్తారో. యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చడానికి కింది సాధనాల్లో ఏది ఉపయోగించబడుతుంది? Which of the following instrument is used to convert mechanical energy into electrical energy? Option A galvanometer, option B voltmeter, option C telemeter, option D dynamo. Your time starts now. మీకు ఫిజిక్స్ పైన ఎంతో కొంత, I mean tenth class knowledge ఉంటుంది కదా,
I like very much physics, sir. <laughs> Because of when I got uh, nine, since nineteen ninety-seven, uh, I wrote uh, tenth class examinations.
కాకపోతే
When I got uh, sixty marks, that time it was very difficult uh, science paper.
okay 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 okay
<laughs>
అయితే ఇప్పుడు మీరు దీనికి సమాధానం ఉందంటారా లేదంటారా? మీ దగ్గర మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. సో రెండు ఆప్షన్, రెండు క్వశ్చన్స్ క్లిక్ చేసుకోవచ్చు.
fifty fifty, sir.
Fifty fifty option.
<laughs> Because of it, it's not my subject.
Okay okay అయినా
<laughs> Physics is a very, very difficult subject, I think.
అందుకే అందుకే మీ సబ్జెక్ట్ కావాలేదు కాబట్టి ఇలా వస్తారు కాబట్టి మేము Fifty fifty options రెండు పెట్టడం జరిగింది.
Yes, I think. Yes.
సో ఎందుకంటే మా ఛానల్కి వచ్చిన వాళ్ళు తల ఎత్తుకుని వెళ్ళాలి, మేము ఎక్కడ తలదించుకునేలా చెయ్యం. so
Physics, I think all intermediate students are, uh, they feel they feel very difficulty subject, which is in Telugu medium or English medium.
okay okay కానీ కష్టపడితే ఏ సబ్జెక్ట్ అయినా అవలేలుగా వస్తుంది.
Yes, sir. Yes, yes, yes. A very interesting subject.
so మన ఆ ఏంటంటే
Physics is very interesting subject. It's very, very uh, improvement of uh, everybody student, any student to improvement these marks.
ఎందుకంటే so ఒకప్పుడు స్టూడెంట్స్ అంటే ఇప్పటికీ అలాంటి స్టూడెంట్స్ ఉన్నారు. కాకపోతే అప్పుడు స్టూడెంట్ ఇప్పుడు స్టూడెంట్ తేడా ఏంటంటే అప్పుడు నైన్టీ పర్సెంట్ పీపుల్ ఎఫర్ట్ పెట్టేవాళ్ళు బుక్స్ పైన.
అవును
ఇప్పుడు ఏంటంటే థర్టీ పర్సెంట్ ఎఫర్ట్ పెడుతున్నారు. సెవెంటీ పర్సెంట్ ఏమవుతుందంటే ఆన్లైన్ గేమ్లకి, పబ్జి గేమ్లకి, సో వెబ్ సిరీస్ లో వచ్చే వీటికి, ఆ కంటెంట్ కి, రీల్స్ కి అలవాటు పడిపోయి అందులో నుంచి బయటకు రాలేకపోతున్నారు ఈ యువత.
అవును సార్. అవును. Yes, yes.
So thirty percent బాగా చదివే వాళ్ళు ఉన్నారు.
Uh, I think they are uh, adaptable. That means uh, mm, in Telugu mean బానిస అయిపోతున్నారు. That means
Oh okay okay. ఇదేంటంటే చాలా వెబ్ సిరీస్ కి, ఆన్లైన్ లో గేమ్లకి, బెట్టింగ్లకి ఈ యువత అనేది ఏంటంటే ఆకర్షణ అంటే, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ పీపుల్ లో సెవెంటీ పర్సెంట్ ఈ యువత అనేది పక్కదారి పట్టింది.
online games ఎక్కువ మంది ఆ, చెడుదారి పట్టడం జరుగుతుంది చాలా మంది యువత. Yes, present present yes sir, present.
ఇది మనం అక్షర సత్యం ఇది. So యువత మన ఛానల్ వైపు ఎప్పుడు మలుతుందో చూద్దాం.
ఎందుకంటే yes sir,
ఎందుకంటే ఆన్లైన్ లో పబ్జి గేమ్లు, బెట్టింగ్లు అంటూ మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. మా ఛానల్లోకి ఒక్కసారి రండి, మీ జీవితాన్ని మార్చే క్వశ్చన్ ఎక్కడో ఒకడ దొరుకుతుంది. so మీ జీవితాన్ని నిలబెడుతుంది మా channel.
yes sir, yes.
So option A galvanometer, option C telemeter పక్క తీసేయడం జరుగుతుంది. Option B volt meter, option D dynamo. So ఉంచడం జరుగుతుంది. Your time starts now. Option Bina Deena?
Dynamo sir.
Dynamo. Fifty fifty options లో డైనమో. మీరు కూడా
I think cycle కూడా డైనమో ఉపయోగిస్తారు sir. I have an idea.
మీరు కూడా చాలా డైనమిక్ గా ఉన్నారు. మన ఛానల్ కి డైనమిక్ పర్సన్ వస్తున్నారు.
అంటే చిన్నప్పుడు సైకిల్ కి ఆ డైనమో వెనక్కి ఉపయోగించేవారు. మనం తొక్కుతూ ఉంటే ఏమయ్యేది, అది ఆ రాపిడి జరిగి that means యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చి లైట్ వెలుగుతుంది అనమాట.
అది పవర్ విద్యుత్ శక్తి. అబ్బాబ్బా, శాస్త్రంలో తెలుగు అయినా సరే ఫిజిక్స్ ను కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంటే
యాంకర్ ని డామినేట్ చేసేస్తున్నారండి. నా యాంకరింగ్ ఇక్కడ ఇచ్చేద్దాం, నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం మరి. మరి ఆన్సర్ చెప్పమంటారా?
అంటే ఇప్పుడైతే సైకిల్స్ అన్ని కొంచెం ఫ్యాషనబుల్ గా ఉన్నాయి, కానీ మన అంటే మన జనరేషన్ లో, అంటే నాకు ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలు, ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్తే, ఒక ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తే, ఒక ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్తే అట్లా సైకిల్స్ అని, తర్వాత ఇంకేమి ఓల్డ్ మోడల్ సైకిల్స్ ఉండేవి. వాటికి ఎలా ఉంది అంటే మనకి మర్యాద రామన్న సినిమా తెలుసు కదా మీకు, సునీల్ గారు ఏ విధంగా మన రాజమౌళి గారు ఒక సైకిల్ ఇస్తారు, ఒక సైకిల్ ఇస్తారు.
అవునవును సార్, అలాంటి సైకిల్స్ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది.
ఆ సైకిల్ కి వినండి, ఆ సైకిల్ కి ఒక లైట్ ఉంటది ముందర.
అవునవును
ఏ సార్, సైకిల్ కి లైట్ ఉంటది. ఆ లైట్ ఆ లైట్ తో మాట్లాడించేటట్టు చేశారు. అంటే ఇప్పుడు కొంచెం మోడల్ గా ఆ లైట్ ఉండేది పూర్వం, ఆ లైట్ వెలిగేది లైట్.
అవును అవునవును
అంటే అది వీళ్ళకి రైడ్ చేసేటప్పుడు టచ్ అయ్యి బలం ఏర్పడి యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మారి వచ్చేది.
అవును యా యా విద్యుత్ శక్తిగా. సో యాంకర్ కి ఎక్కడ మాట్లాడుకునే అవకాశం ఇవ్వట్లేదు, మరి ఇంకెందుకు నా ఛానల్ ఇచ్చేద్దాం. సో ఆన్సర్ వచ్చేసి right answer sir.
Thank you,
Question number six లో పెట్టారు, Dynamic గా ఉన్నారు.
thank you sir.
ఈ రోజు మరి మామూలుగా లేదు. ఈ శిఖరం దద్దరిల్లిపోవాలి. ఈ విజయనగరం చూసారా? ఈ విజయనగరం మొత్తం వ్యూ ఒక్కసారి చూడండి. మేము ఎంత శిఖరం పైకెక్కి ఈ ఎపిసోడ్ చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. మనం ఎదగాలంటే రిస్క్ చేయాలి. So question number six,
Okay sir.
భారత కేంద్ర ప్రభుత్వం Article seventeen ఏని ఏ సంవత్సరంలో అమలు చేసింది? In which year did the central government of India implement Article seventeen A? Options are A two thousand eighteen, B two thousand nineteen, C two thousand seventeen, D two thousand fourteen. Your time starts now. మీ ఏంటి ఆలోచిస్తున్నారా?
చెప్పండి సార్, చెప్పండి.
ఆప్షన్స్ గురించి ఏమైనా చెప్పగలరా?
Two thousand nineteen, two thousand nineteen, two thousand seventeen, two thousand fourteen, two thousand.
so మీ ఎందుకంటే
Can I give the answer? Can I give the answer? Ask me, sir. Again, again you ask, sir.
Sir మీ అంత ఇంగ్లీష్ నాకు రాదు కానీ ఏదో Anchoring ఇలా చేసుకుని బతికేస్తున్నా.
No, no. I don't have more knowledge in English.
మీరు ఆన్సర్ చెప్తే దానికి ఎక్స్ప్లెయిన్ ఏదైనా చెప్పగలరా?
Thank you, sir. Yes, sir. Sir, it is the answer two thousand eighteen.
Two thousand eighteen అంత కరెక్ట్గా ఎలా చెప్తారు?
Yes, two thousand eighteen.
ఏనా అంత కరెక్ట్గా?
I read previously this act, which is in Indian Constitution.
అసలు యాక్ట్ గురించి మీకు ఏం తెలుసు?
Anti-Corruption Bureau, Article seventeen A ప్రకారం ఏ ఉద్యోగి అయినా పదవిలో ఉండేటప్పుడు తప్పు చేసిన ఎడల ఏసీబీ వారు, అంటే అవినీతి నిరోధక యాక్ట్ చట్టం అమల్లో భాగంగా ఈ సెవెంటీన్ ఏ ఆర్టికల్ని రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది.
ఏ ఉద్యోగిని అంటున్నారు అంటే అక్కడ ప్రభుత్వ ఉద్యోగిని, ప్రభుత్వ ఓకే ఓకే,
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి అయినా వాళ్ళు పదవీ కాలంలో ఉండేటప్పుడు ఎటువంటి అవినీతి చేసిన ఎడల పోలీసు వారు ఆ సందర్భంలో వారిని విచారించకుండా ఇమీడియట్గా అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి. ఓ ఓ యా, ఈ సెవెంటీన్ ఇయర్లో ఎంత లాజిక్ ఉందన్నమాట.
Yes sir.
So అయితే ఫిక్స్ చేసామంటారా two thousand eighteen?
Yes sir.
Already seconds అసలు ఆగట్లేదు కదా. టూ థౌజండ్ ఎయిటీనే రైట్ ఆన్సర్. అసలు ఏంటి సార్ అసలు ఈ శిఖరం యొక్క మహాత్యము, ఇతను తీసుకురావడము, ఈ ఛానల్ గొప్పతనమో తెలియదు కానీ option A two thousand eighteen right answer. Question number seven లో కూడా వెళ్ళిపోతున్నాం Sir.
Okay, thank you sir. Thank you.
ఎన్నిసార్లు సెకండ్స్ ఇచ్చినా సరే తనివి తీరట్లేదు. మీలాంటి వారికి ఎన్నిసార్లు మేము ఇస్తా, మా channel గొప్పతనం అది.
Okay sir, thank you.
Okay, question number seven, international geographical సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ఎక్కడ జరుగుతుంది? Where will be the International Geographical Congress I mean conference be held in two thousand twenty four? Options are A Vienna, B Dublin, C Paris, D Athens. Your time starts now.
Again, I read this question. Uh, give us some time, sir.
Okay okay
Where will with the International Geographical Congress be held in twenty twenty-four? Option A, Vienna, two, Dublin, three, Paris, D, Athens. I think it is uh, Dublin, sir.
Dublin. ఆ, ఏంటి అసలు వియన్నా, పారిస్, ఎథెన్స్ ఎందుకు కాకూడదు?
అంటే యాక్చువల్గా ఇవన్నీ కూడా యూరోపియన్ కాంటినెంట్లో well developed countries, sir. These are all countries in the European continent, well developed countries, sir.
Okay okay
Which one is Dublin is very famous.
okay okay అంటే అంతకుముందు మరి ఈ జియోగ్రాఫికల్ సమావేశం ఎక్కడ జరిగింది? మీకు ఏమైనా ఐడియా ఉందా?
యాక్చువల్గా ఇది ఏంటంటే సార్, ఈ జియోగ్రఫికల్ ఇంటర్నేషనల్ జియోగ్రఫికల్ కాన్ఫరెన్స్ ఎందుకు ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అంటే గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో టర్కీ రాజధాని ఇస్తాంబుల్లో జరిగింది సార్ రెండు వేల ఇరవై ఒకటిలో. యాక్చువల్గా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఈ ఇంటర్నేషనల్ జియోగ్రఫికల్ కాన్ఫరెన్స్, దీని మీన్స్ ఐజీసీ అంటారు దీన్ని స్టాండ్స్లో.
ఓ ఓకే ఓకే ఓకే
ఇది ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి కండక్ట్ చేస్తారు.
దీని యొక్క ఉ- ఉద్దేశం?
So so I think you are asking about that, what is the main aim of I G C. Yes sir, I have answer sir. It is the answer of research geographical and coordination and encouragement and teaching of geographical all the world.
okay,
So this is the this is the concept and this is the aim of the International Geographical Conference.
అయితే మీరు option B Dublin ఎంత దీనిగా చెప్తే ఎవరు
Yes, it is the capital city of the Ireland. Oh, so wonderful city, I Ireland. I know very well because of uh, I saw YouTube and uh,
అసలు okay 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 ఎంత అలా ఎక్స్ప్లెయిన్ చేస్తే తప్పు ఎవరు అనుకున్నామండి.
and <laughs> and Maya Angelou.
Right question number seven కూడా రైట్ ఆన్సర్ డబ్లిన్.
Uh, yes,
మీరు ఎక్స్ప్లెయిన్ చేసి కూడా ఎంత కరెక్ట్ గా చెప్తుంటే తప్పు ఎలా వస్తుంది sir? Dublin is right answer.
thank you. <laughs> Right, sir.
Question number seven కూడా రైట్ అయిపోయింది.
Thank you.
Question number eight.
Thank you.
Okay okay World Menopause Day is observed on which day every year? ప్రపంచ మోనోపాజ్ డే ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటారు? Options are A October sixteenth, B October seventeenth, C October eighteenth, D October nineteenth. Your time starts now. మీరు కాంపిటేటివ్ గా ప్రిపేర్ అయ్యేటప్పుడు జనవరి టు డిగ్రీ జనవరి జనవరి టు December వరకు So అన్ని డేట్లు మీకు ఎంతో కొంత అవగాహన ఉంటది.
December. Yes, sir. <laughs> Yes, yes, yes.
So ఇది కూడా మీరు చెప్తారు, నాకు నమ్మకం ఉంది.
Yes.
లేదు sir, it's very difficult.
Already మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఒకటి తీసుకున్నారు, ఇంకోటి ఉంది, యూజ్ చేసుకుంటే మీ ఇష్టం, చేసేసుకుంటారా?
Okay sir, sure, will go to fifty fifty.
Option A B పక్క తీసేయడం జరిగింది. Option C October eighteenth, option D October nineteenth.
Okay sir, thank you, thank you.
Your time starts now.
October October sir, October eighteen and yes, eighteen eighteenth and nineteenth.
C D అనేది ఉంచడం జరిగింది. eighteenth October nineteenth ఉంచడం జరిగింది.
October fifth, it is the World Teachers Day. October eighth, I think. Fifth, October fifth, World Teachers Day.
October fifth లేదు sir, October eighteenth.
Yes, October eighteenth sir.
October eighteenth fix.
Yes yes,
మీరు ఫిక్స్ ఏదో ఎవరో ఒకటి ఏదో ఒకటి చెప్పాలి సార్. మీరు ఆన్సర్ చెప్పేస్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, కానీ ఫిక్స్ అని చెప్పట్లేదు.
October October eighteenth sir.
so మా ఛానల్ కావాల్సింది fix. Okay, October eighteenth, option C October eighteenth, right answer.
Option option C. Yes, thank you.
అసలు శిఖరం చూడండి, అసలు ఇంత ఈ శిఖరంలో ఉన్నామా ఇప్పుడు ఎక్కడో ఉన్నట్టుంది నాకైతే. సో
చాలా ఎక్సైట్మెంట్ ఉంది సార్, ఎందుకంటే ఈ ఎస్ అలాగని కాదు, I very excitement because of all this nature.
నిజం సార్, మీరు రావడం, మీరు అంతకుముందు ఇలా ఏ ఛానల్లోకి వెళ్ళైనా సరే ఇలా సో మాలాగా ఎంట్రీలు అవుతుంది సరే, ఇదే ఫస్ట్ టైం.
లేదు లేదు లేదు, ఇదే first time. Thank you very much sir, because I'm very thankful to.
so నిజమండి, మా కోసం మా ఛానల్ మా Channel పిలవగానే మీరు వచ్చినందుకు నిజంగా చాలా thanks అండి. మీలాంటి వాళ్ళు మేము ఎంతో మందిని ఆహ్వానిస్తాం మా ఛానల్లో.
Thank you sir, thank you sir sir
మా ఛానల్లో డిఫరెంట్ గా మీలాంటి వాళ్ళతో కంటెంట్ అనేది క్రియేట్ చేస్తాం.
అలాగే సార్, అలాగే అలాగే సార్, అలాగే.
ఓకే, క్వశ్చన్ నెంబర్ నైన్ కి వెళ్ళిపోవడం మరి.
Okay sir, thank you.
ప్రపంచ ఆరోగ్య సభ రెండు వేల ఇరవై మూడు ఎక్కడ నిర్వహించబడుతుంది? World Health Assembly two thousand twenty three place in which city? Options are A Kampala Uganda, B Rome Italy, C Berlin Germany, D Geneva Switzerland. Your time starts now.
Yes, <laughs> I have idea. Listen sir. Kampala, Uganda, it is in the African country. Rome, Italy, it is in Europe country. Berlin, Germany, the capital city of Europe country. Geneva, Switzerland, this is also European country. So these are three European countries and one Uganda, the capital city of Kampala. World Health Assembly twenty twenty-three took place in which city?
ఏంటి Bill Berlin Germany.
Berlin, sir. Germany. Yes. <laughs>
అబ్బా, ఇది మీరు ఎక్కడ అడ్డుతుందేమో అనుకున్నాను, కానీ నో ఛాన్స్, మాకు ఇస్తే కదా. ఎందుకంటే సో ఫిక్స్ చేసిమంటారా C Berlin?
Yes, Berlin. Germany, the capital city of uh, Berlin, Germany.
Okay
Germany country, capital city, Berlin, sir. It is the one of the best developed in European continent, Germany.
okay
The capital city of uh, Berlin,
okay right.
which is in European continent, Europe or European, Europe.
అయితే మేము రైట్ రాంగ్ చెప్పాలంటే మీరే అన్ని చెప్పేస్తున్నారు మా ఛానల్లోకి వచ్చి.
Yeah, yes.
బెర్లిన్ Right answer, C Berlin Germany right answer.
Yes
Question number nine కూడా దిగ్విజయంగా అసలు ఈ బహుత్ అచ్చా హై.
yes
ఇలాంటి పర్సన్ బహుత్ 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 మా ఛానల్లోకి వచ్చినందుకు. క్వశ్చన్ నెంబర్ టెన్ అందుకోండి.
okay, thank you sir.
మీకు గూగుల్ గురించి ఏమైనా ఐడియా ఉందా?
గూగుల్ అంటే I think it is internet.
Okay
Internet Google ఆగిపోతే మనుషులతో సంబంధం తెగిపోతాయి sir. I think
okay okay, చాలా కష్టం.
చాలా కష్టం. ప్రపంచంలో ఎవరు ఎక్కడున్నారు అనేది తెలుసుకోవడానికి గూగులే కదా కారణం.
అవును,
అంటే మనం ఏది వెతికినా ఏది కావాలన్నా మనకి ఇచ్చేది గూగుల్, అంతే కదా.
గూగులే. అంతే.
అంటే ఫిజికల్గా.
ఆల్రెడీ మన లొకేషన్ గూగుల్ ఆల్రెడీ కనిపెట్టేసింది. ఎక్కడి నుంచి వీడియోలు చేస్తున్నాడు అబ్బా, ఈ విజయనగరంలో ఇదేంటి శిఖరం పై నుంచి వీడియోలు చేస్తున్నాడు. ఆ ఈ ఆల్రెడీ గూగుల్ ఈ వీడియో మనం అప్లోడ్ చేయగానే అమ్మా ఇది ఇదేంది ఇది, వీళ్ళు అసలు ఇంట్లో పెట్టిన ఛానల్ తీసుకొచ్చేసి శిఖరం పైన పెట్టారు అబ్బా, అసలు మామూలుగా లేరు వీళ్ళు అని చెప్పి గుర్తెత్తదలో చూద్దాం మరి, ఓకేనా?
అలాగే సార్,
అయితే ఈ గూగుల్ మీద చిన్న ప్రశ్న, ఆన్లైన్ ఆర్థిక మోసాన్ని ఎదుర్కోవడానికి గూగుల్ ఇండియా డాష్ ని ప్రారంభించింది.
అలాగే సార్.
Google India launched dash to combat online financial fraud. Options are Digi Guard, B Digi Suraksha, C Digi Bharat, D Digi Kavach. Your time starts now. ఈ ప్రశ్న సమాధానం చెప్తే టెన్ కి టెన్. మీరు రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ యూజ్ చేసుకున్నారు, ఇదేం లేదు,
Actually I don't have idea in internet or computer.
అది క్విట్ అయిపోతారా?
లేదు సార్.
మీరు ప్రయత్నం చేయగలరు.
I think I think I think sir అంటారు
మీరు రైట్ ఆన్సర్ చెప్తే మీరు రైట్ ఆన్సర్ చెప్తే ఈ కళ్ళజోడు ఎలా పెడతా, లేదు అంటే కళ్ళజోడు ఎలా పెడతా. నేనే వంద నేను కళ్ళజోడు ఎలా పెట్టుకోవాలి. Your time starts now.
Easy cover sir.
Digi Kavach ఇది గెస్ చేశారా లేకపోతే ఏంటి, మీకు ఏమైనా గూగుల్ ఏమైనా మీరు ఏమైనా చిప్ ఏమైనా మైండ్ లో పెట్టారా?
లేదు
అయ్యో గూగుల్ ఏదో ఇచ్చినట్టు ఉంది లొకేషన్.
లేదు సార్, ఓన్లీ గెస్.
గెస్,
ఎందుకంటే before I told you I don't have an idea computer, Google, internet.
మీరు గెస్ అయినా కరెక్ట్ చెప్తారు. మీరేమనుకోకపోతే పొట్టివారు గట్టివారు అంటారు నేను, అవునా కదా? అంటే పొట్టివాళ్ళు నేను ఎగతాళి చేయట్లేదండి, పొట్టివారు గట్టివారు. ఇతను గెస్ చేసింది రైట్ అవడం ఏంటండి అసలు? ఈ శిఖరం యొక్క మహత్యమో గూగుల్ యొక్క మహత్యమో, ఇతను ఏంటి స్కామ్ చేసాడేమో ఈ క్వశ్చన్ కాస్త నా దగ్గర నుంచి. సో నేనైతే ఇవ్వలేదు ఆన్సర్, కానీ నిజంగానే గెస్ చేశాడు. Right answer option B Digi Kavach. నా కళ్ళజోడు మామూలుగా లేదు సార్. మీరు పది ప్రశ్నలకి పది ప్రశ్నలు అసలు అద్భుతమైన సమాధానాలు సార్, వండర్ఫుల్. ఈ విజయనగరం చూసారా అసలు చూడండి, ఒక్కొక్క ఇంటి పైన జెండా మన చూసారా, మన జాతీయ పతాకం ఎలా ఎగురుతుందో మీకు ఇంటికి కనిపించట్లేదా ఏంటి?
అవును సార్, అవును.
ఇలాంటి వ్యక్తేనండి జాతీయ పతాకం. ఎవరో కాదు, మనం ఎంత మంచిగా ఉంటామో మన జాతీయ పతాకం కూడా అంతే రెపరెపలాడుతూ చూడండి ఎంత స్వచ్ఛంగా ప్రతి ఇంటి పైన ఎగురుతుంది. ఎందుకంటే ఇలాంటి స్టూడెంట్ ఉంటే జాతీయ పతాకం యొక్క కీర్తి ప్రతిష్టలు ఎంత అద్భుతంగా తీర్చిదిద్దబడతాయో ఈ ప్రపంచానికి తెలియజేయవచ్చు. ఎందుకంటే భారతదేశం యొక్క పరువు ప్రతిష్టలను కాపాడేది బాగా చదువుకున్న విద్యార్థులే. యువత ఈ దేశానికి ప్రముఖులు, ఈ యువత ఈ దేశాన్ని నడిపించగలరు. అలాంటి యువత పక్కదారి పట్టొద్దు, పట్టొద్దు, పట్టొద్దు. దయచేసి యువత చదవాలి. ఈ భారతదేశం యొక్క రెపరెపలాడే జెండా యొక్క కీర్తి ప్రతిష్టలు ఈ ప్రపంచం నలుమూలల యూనివర్సల్లో మన భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రతిఘటించాలి. అలాంటి యువత ఈ రోజుల్లో ఏం చేస్తుంది ఒక్కసారి ఆలోచించుకోండి మీ మనస్సాక్షితో. దయచేసి నా ఛానల్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను అడగను. మీకు నచ్చితే షేర్ చేయండి, నా కష్టాన్ని గుర్తించండి. ఈ కంటెంట్కి మేము ఎంత కష్టపడుతున్నామో ఒక్కసారి ఆలోచించండి. మీకు ఒక మంచి మా కంటెంట్ ద్వారా మీకు ఒక ఎందుకంటే ఈ కంటెంట్ ద్వారా కొంత ఆర్థికంగా మీకు సపోర్ట్ చేయాలని ఈ ఛానల్ అనేది క్రియేట్ చేయగలదు. ఈ ఛానల్ మీరు అలా చూసి లేకపోతే మాలాంటి క్రియేటర్స్ కి ఒక మోటివేషన్ ఎలా దొరుకుతుంది? యువతే కదా ఒక మోటివేషన్ గా ఉండాలి. అలాంటి మోటివేషన్ ఇచ్చిన మీరే పక్కకు వెళ్ళిపోతే ఆన్లైన్ లో గేమ్లు అంటూ, పబ్జీలో గేమ్లు అంటూ, బెట్టింగ్లు అంటూ, వెబ్ సిరీస్లు అంటూ యువత సెవెంటీ పర్సెంట్ చెడిపోయిందండి. థర్టీ పర్సెంట్ ఎక్కడో బుక్కులు పెట్టుకుని మూల చదువుకుంటుంది. దయచేసి అందరూ రాండి బయటికి, మీ తల్లిదండ్రుల యొక్క ప్రతిష్టను కాపాడండి, ఈ దేశం యొక్క గౌరవాన్ని కాపాడండి. మీరు ఉద్యోగం మీరు ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగము నాకు కావాలి, ప్రైవేట్ ఉద్యోగం నాకు కావాలి కాదు. ఏదైనా సరే కష్టపడి తత్వం ఉన్న ఏ ఉద్యోగమైనా సరే మీరు నిలకడగా చేస్తే దాంట్లో రాణించగలరు. రాణించాలంటే మీకు ఎంతో కొంత ఒక నాలెడ్జ్ ఉండాలి. ఆ నాలెడ్జ్ మేము ఇస్తానంటున్నామండి. దయచేసి మీరేం మాకు డబ్బులు ఇవ్వద్దు, మేము ఫ్రీగా ఇస్తున్నాం. దయచేసి ఈ వీడియోని చూసి అలా వెళ్ళిపోకండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక మోటివేషన్ లా మరిన్ని వీడియోలు మేము అందించగలము. గోల్డ్ మెడల్తో సత్కరించుకోవడం నా ఛానల్ చేసుకున్న అదృష్టం.
Thank you sir.